హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో కొన్ని డౌట్లు అయితే క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే మన సబ్స్క్రైబర్స్ అడిగిన కొన్ని కొన్ని డౌట్లకి అయితే ఆన్సర్స్ చెప్పాలనుకుంటున్నానండి. అలాగే టైలరింగ్కి సంబంధించి పెద్దగా వీడియోలు అయితే ఏం రావట్లేదండి. రావట్లేదని మీరు అసలు అనుకోమాకండి. పండగ సీజను, బట్టలని అర్జెంట్ ఉన్నాయండి. ఇవి కొద్దిగా వీడియో తీసుకుంటూ కుట్టామంటే మనము టైంకి అందిలేము ఫ్రెండ్స్, పండగ కదా. అందుకోసం వీడియోలు అనేది కొంచెం పక్కకి ఉంచేసి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. కానీ కొంచెం బిజీ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా వీడియోలు అనేవి కంటిన్యూ అవుతాయి. అలాగే టైలరింగ్ క్లాసెస్ చేయట్లేదు అక్క అని చెప్పి అడుగుతా ఉన్నారండి. టైలరింగ్ క్లాసులు ఇది మూడోసారి ఫ్రెండ్స్. ఫస్ట్ సారి అంతే 9-10 క్లాసులకు వచ్చి బ్రేక్ అయిపోయింది. రెండోసారి కూడా అంతేనండి, ఒక 12 క్లాసుల దాకా వచ్చి బ్రేక్ అయిపోయింది. మూడోసారి అన్న విజయవంతంగా సక్సెస్ చేద్దాం అనుకుంటే ఇది కూడా వల్ల కాలేదండి, ఇది కూడా బ్రేక్ అయిపోయింది. ఎందుకు బ్రేక్ అయిపోయింది అనేది మరొక వీడియో మీతో షేర్ చేస్తానండి. అలాగే చాలా మంది బ్లౌజ్ అక్క మీరు హాఫ్ అన్ అవర్ అయినా 1 అవర్ అయినా బ్లౌజ్ అనేది చాలా ఫాస్ట్గా కుట్టేయగలుగుతున్నారు, మేము కుట్టలేకపోతున్నాం అక్క, డే మొత్తంలో ఒక బ్లౌజ్ కూడా మేము కుట్టలేకపోతున్నాము, ఏంటి తేడా అని చెప్పి అడుగుతా ఉన్నారండి. తేడా ఏం లేదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కాస్త లేట్ అయ్యిద్ది. స్టార్టింగ్ నేను కుట్టేటప్పుడు కూడా మిషన్ అనేది చిన్నగా ఉండిద్దండి, బ్లాక్ మిషన్ కదా, చిన్న మిషను, 2x2 సాదా బ్లౌజు ఒక రోజు మొత్తంలో కూడా నేను కూడా కుట్టేదాన్ని కాదండి. ఎందుకంటే ఆ కుట్టు సరిగా పడకను, కుట్లు అనేవి వంకర పడతాను, అవి విప్పుకుంటా కుడతా, మళ్ళీ ఇప్పుడు డాట్లు కరెక్ట్ పొజిషన్ డాట్లు వేయడం అలాంటివి అప్పుడు తెలిసేవి కాదనమాట. అట్లా డాట్లు వేసి సెట్ కాక విప్పడం, ఆ ఈ హ్యాండ్ జాయింట్లు కాడ ఎక్కువ ఎక్కువ ఖర్చులు పట్టేసి కుట్టి మళ్ళీ అరే ఎక్కువ పట్టేసానని చెప్పి విప్పడం, షేప్ బెల్ట్ల రెండు ఒకే వైపు కుట్టేసి ఎక్కువ కుట్టడం కంటే కూడా విప్పే టైం ఎక్కువ. అందుకని స్టార్టింగ్ కుట్టేటప్పుడు మనకి డే మొత్తంలో ఒక బ్లౌజ్ కూడా కాదండి, నేను కూడా కుట్టలేకపోయాను. అంటే కుట్టలేకపోవటంలో మనకి ఎనర్జీ అనేది తగ్గిపోవటం ఏమి ఉండదు, కాకపోతే ప్రాక్టీస్ అనేది పెరగాలి. అలాగే ఇది మిషన్ వచ్చేసి పెద్ద మిషన్ కదా ఫ్రెండ్స్, స్పీడ్ అనేది బాగుంటుందండి. ఆ టైలర్స్కి అంటే బయట గిరాకీ చేసే వాళ్ళకి ఈ మిషన్ అయితే తీసుకుంటే చాలా ఉపయోగమేనండి. దీనివల్ల మనం నష్టపోయేదైతే ఏం లేదు, ఎందుకంటే అంతకంత మనం సంపాదించుకోవచ్చు ఈ మిషన్ మీద. బయట గిరాకీ చేసే పని అయితే చిన్న మిషన్ మీద ఒక బ్లౌజ్ కుట్టే టైంలో దీని మీద 2 బ్లౌజెస్ ఖచ్చితంగా అవుతాయండి. అట్లా కొంచెం మిషన్ పెద్దది, ప్రాక్టీసు, కుట్టి కుట్టి ప్రాక్టీసు. కుట్లనే ఇప్పుడు ఎందుకు వంకర పోతాయి ఫ్రెండ్స్, ఎన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నాం కాబట్టి కుట్లు అనేవి కూడా కరెక్ట్గా పడతాయి. అది ఎలా కుట్టినా కూడా సెట్ అయ్యిద్ది అనమాట. అందుకోసం స్టార్టింగ్ కుట్టేటప్పుడు డే మొత్తంలో సాదా బ్లౌజ్ ఒకటే కుట్టగలుగుతాము. మరి కొద్ది రోజులు అయిన తర్వాత లైనింగ్ బ్లౌజ్ ఒకటి కుట్టగలుగుతాము. మరి కొద్ది రోజులు అయిన తర్వాత 3-4 గంటలకు ఒక బ్లౌజ్ కుట్టగలుగుతాము. తర్వాత 1 అవర్కి ఒక బ్లౌజ్ కూడా కుట్టగలుగుతాము. ఇక్కడ మీకు ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, లైనింగ్ బ్లౌజ్ కూడా మన సాదా బ్లౌజు హాఫ్ అన్ అవర్లో కుట్టేస్తామండి. లైనింగ్ బ్లౌజ్ హాఫ్ అన్ అవర్లో కుట్టడం సాధ్యమా? మీరేమంటారు ఫ్రెండ్స్, కుట్టగలుగుతామా లేదా? దీని మీద అయితే కామెంట్ చేయండి. కుట్టగలుగుతామండి, నా కాన్ఫిడెన్స్. ఎలా కుట్టగలుగుతాం? హాఫ్ అన్ అవర్లో లైనింగ్ బ్లౌజ్ కుట్టడం అంటే, లైనింగ్ బ్లౌజ్ కుడితే ఎంత అండి? ఎంత పల్లెటూరులో అయినా 150 నుంచి 200 తీసుకుంటున్నారు. కొన్ని చోట్ల 150, కొన్ని చోట్ల 180, కొన్ని చోట్ల 200. మా అమ్మగారిది మొన్న రీసెంట్ ఊరు వెళ్ళి వచ్చాను కదండి, మా అమ్మగారిది ఉప్పుగుండూరు. పర్ఫెక్ట్గా ఎవరు కుట్టరండి, అయినా కూడా 200 రూపాయలు ఆడ బ్లౌజ్ కుడితే. దాన్ని దాటేసి కొంచెం బజార్లో, మా అమ్మగారి ఊర్లో బజారు, ఆ బజార్లో బ్లౌజ్ కుట్టించుకుంటే 250 లైనింగ్ బ్లౌజ్. నేను అడిగాను, అదేంటి పల్లెటూరులోనే 250 అంటున్నారు, నేను ఆన్లైన్లోనే 200కు కుడుతున్నా అంటే వాళ్ళు అన్నారు కదా అలా తక్కువకి ఎందుకు కుడుతున్నావు అని చెప్పి అన్నారు. కానీ ఇంట్లో కుట్టే వాళ్ళకి 200 కంటే ఎక్కువ ఇయ్యరండి షాపులలో, కాబట్టి 250 నుంచి 300 ఇస్తారు. అలాగే నేను ఆన్లైన్లో కూడా, నేను ఆన్లైన్లో కుడుతున్నాను కదా అనేసి రేట్ అయితే ఏం పెంచలేదండి, అదే రేటుకు కుడుతున్నాను. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా అదే రేటుకు కుడుతున్నా. కాకపోతే కొరియర్ ఛార్జీలు అనేది మీరే పెట్టుకోండి అని చెప్తున్నా. ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా, ఆన్లైన్లో కుట్టిన బ్లౌజులు కూడా ఎవరు మా బ్లౌజులు సెట్ కాలేదని ఇంత మటుకు మెసేజ్ లేదండి. అందరికి సెట్ అవుతున్నాయి, ఇంకా బుకింగ్ చేసుకుంటున్నారు. నేనే ఆపుతున్నా. పండగ అనేది, సంక్రాంతి పండగ అనేది మాకు పెద్ద పండగ అండి. కొద్దిగా బట్టలు మా వాళ్ళు ఇచ్చున్నారు, వాళ్ళు అయితే కంప్లీట్ చేయాలి, మేము కూడా కుట్టుకోవాలి, అలాగే పిండి వంటలు చేసుకోవాలి. వారం రోజులు కూడా లేదు పండగ, అందుకని ఏవి తీసుకోవట్లేదండి ఆన్లైన్. కానీ పండగ అయిపోయిన తర్వాత ఆన్లైన్ తీసుకుంటాను. బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా చాలా మంది మెసేజ్లు అయితే పెట్టున్నారు. ఆల్రెడీ నన్ను అడగకుండా డబ్బులు కూడా వేసి ఉన్నారు. ఆ డబ్బులు మాత్రం ఎక్కడికి వెళ్ళదండి, రూపాయి బిల్ల కూడా గొల్లమాకు రూపాయి బిల్ల కూడా ఎక్కడికి వెళ్ళవు.
మమ్మీ మమ్మీ.
నేను లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా కట్ చేసి పంపిస్తాను. ఇంతకుముందు కట్ చేసి పంపించిన వాళ్ళు కూడా మంచి రివ్యూ ఇచ్చారు. బ్లౌజు అంటే ఆ ప్యాటర్న్ వేసి బ్లౌజ్ కట్ చేసుకోవటం, స్టిచ్చింగ్ చేసి వేసుకుంటే బాగా సెట్ అవ్వటం, మంచి రివ్యూ ఇచ్చారండి. దీన్ని బట్టి నేను ప్యాటర్న్ బిజినెస్ అనేది కొనసాగించవచ్చు. అయితే ఇప్పుడు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కొంతమంది సబ్స్క్రైబర్స్ క్వశ్చన్స్ అడిగారు కదా, ఇప్పుడు డే మొత్తంలో ఒక బ్లౌజ్ కుట్టలేకపోతున్నాం అక్క, మీరు ఎలా కుడుతున్నారు అని అడిగిన దానికి ఆన్సర్ వచ్చేసింది. స్టార్టింగ్లో ఎవరు కుట్టలేము, ప్రాక్టీస్ అయ్యే కొద్దీ కుట్టగలుగుతాము. ఇంకొక సిస్టర్ ఏం అడిగారంటే, గమ్ముతోటి జాయింట్ చేస్తే ఏంటక్క లాభం, అదేదో గమ్ముతోటి అంటించుకునే టైంలో మిషన్ మీద కూర్చొని జాయింట్ వేసుకోలేమా? అది ఎవరిష్టం వాళ్ళది. గమ్ముతోటి జాయింట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదా మిషన్ మీదే జాయింట్ వేసుకుంటామంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేనున్నానండి, గమ్ముతోటి జాయింట్ చేసుకోండి, అర్ధ గంటలో జాయింట్ కుట్టేసుకుంటారు, మిషన్ మీద ఎక్కువసేపు కూర్చోవాల్సిన అవసరం ఉండదు అని చెబుతున్నా. అది నచ్చిన వాళ్ళు పాటిస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు, అంతేనా? ఇప్పుడు నేను చెప్పాను మీరు చేయాల్సిందే అంటే మీరు చేస్తారా? మీ మనసుకు నచ్చితే, అక్క చెప్పిన టిప్పు బాగుంది అనిపిస్తేనే మీరు పాటిస్తారు, అంతేనా? గమ్ముతోటి జాయింట్ చేసుకునేది ఏంటి లాభం అని నన్ను అడిగితే నేను చెప్పే సమాధానం ఏంటిదంటే ఫ్రెండ్స్, గమ్ముతోటి జాయింట్ చేసుకోవటం వల్ల బాగా మెత్తగా జారిపోయే క్లాతులు ఉంటాయి కదా, జార్జెట్ క్లాతులు, అవనేది మిషన్ మీద ఒకవైపు కుడుతుంటే ఇంకోవైపు ముడతలు వస్తానే ఉంటది. ఎంత అడ్జస్ట్ చేసి కుట్టినా కానీ ముడతలు అనేది వస్తూ ఉంటది. అదే గమ్ముతో జాయింట్ వేయండి, మీకు చిన్న ముడత కూడా రాదు. మన 2x2 blouse ఎంత చిన్న ముడత లేకుండా ఉంటుందో అంత బాగా వస్తుంది.
మమ్మీ మమ్మీ ఇదిగో.
అందుకోసం గమ్ముతో జాయింట్ చేసుకోమంటున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలాంటి క్లాతులు.
మమ్మీ.
మామూలుగా ఫ్యాన్సీ క్లాతులు, కాటన్ క్లాతులు ఇవైతే మిషన్ మీద అయిన జాయింట్ చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అండి. ఇలాంటివి ఏంటంటే టైం అనేది ఎక్కువ పట్టిద్ది. ఇప్పుడు 1 అవర్లో జాయింట్ కుట్టాలనుకున్నప్పుడు ఇలాంటి కుట్టుకునేటప్పుడు 1.5 గంట పట్టిద్ది టైం, ఖచ్చితంగా పట్టిద్ది. ఎందుకంటే ఇదంతా సర్దుకొని మళ్ళీ ముడతలు వచ్చినాయి అనుకోండి, కస్టమర్ ఏమంటారు, ఏందక్క జాకెట్ అంత ముడతలు వచ్చినాయి అట్ట కుట్టేవేంది అంటారు. అందుకోసం గంటన్నర టైం పట్టిద్ది. అదే గమ్ముటితోటి జాయింట్ వేసుకున్నాం అనుకోండి, ఈ జాకెట్ కూడా అర్ధ గంటలో కుట్టేస్తాము, ఎక్కడ సర్దుకునే పని ఉండదు, ఎక్కడ ఇదయ్యే పని ఉండదు. అయితే గమ్ముకి డబ్బులు ఖర్చు కావా? అవుతాయండి. 20 రూపాయలు గమ్ము బాటిల్ వచ్చి 20 రూపాయలు, ఈజీగా 10 జాకెట్లకు పెట్టుకోవచ్చు. అప్పుడు ఒక జాకెట్కి ఎంత పడుతుంది? 2 రూపాయలు. మిషన్ మీద ఇప్పుడు కరెంట్ మిషన్లే కదా అందరం వాడుతుంది, కాలుతో ఎవరిని తొక్కి కుట్టట్లేదు కదండి. మరి ఆ 2 రూపాయలు కరెంటు కాలదా? ఈ గమ్ముతోటి అంటించుకునే ప్లేస్లో 2 రూపాయలు కరెంటు కాలదా? మళ్ళీ మిషన్ మీద ఎక్కువసేపు కూర్చుంటే మన బాడీకి కరెంట్ అనేది పాస్ కాదా? బ్యాక్ పెయిన్ రాదా? బ్లడ్ కూడా ఆవిరయిద్దండి. కరెంట్ మిషన్లన్నీ ఏదో ఈరోజు తొక్కుతున్నాం కానీ వీటి వల్ల మిషన్ కుట్టి లాభాలు ఎన్ని ఉన్నాయో మిషన్ కుట్టి నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. వెనకట మోటార్లు లేవు, కాళ్ళతో తొక్కి కుట్టాం, అప్పుడు ఇన్ని రోగాలు లేవు. ఎన్ని రోజులు కుట్టినా హ్యాపీగానే కుట్టుకున్నారు. కానీ వేడి మిషన్ అంటే వేడి చేసిద్ది అనే మాట మాత్రం అంటారండి, అది నిజమే. నాకు కూడా అదే ప్రాబ్లం ఉంది. గొంతంతా తడారిపోవడం, వేడి చేసేయడం, పొట్ట బిగించినట్లు అవ్వడం, ఈ ప్రాబ్లమ్స్ అయితే నాకు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, గమ్ముతోటి ఉపయోగం అంటే ఇదండి. వెనకట కాళ్ళతో తొక్కి మిషన్లు కుట్టాం, ఇప్పుడు మోటార్ టెక్నాలజీ వచ్చింది. మరి మోటార్లకి అలవాటు పడ్డాం కదండి. గమ్ము టిప్పులు వెనకట లేవు, ఇప్పుడు యూస్ చేస్తున్నాం. ఇంతకు ముందు గమ్ము టిప్పులు లేవు, ఏమి లేవు, మిషన్ల మీద జాయింట్లు వేసాం, మిషన్ల మీద కుట్టాము. కానీ ఇప్పుడు గమ్ము టిప్పు కొత్తగా వచ్చింది, దీనికి అలవాటు పడి మిషన్ మీద కుట్టడం మానేస్తున్నాము, బద్దకిచ్చిపోతున్నాము. ఈ మాట కరెక్టే అయినప్పుడు మరి మిషన్కి మోటారు పెట్టుకొని బద్దకించిపోవట్లేదా మనం? రోగాలకు గురి కావట్లేదా మనం? మరి కాళ్ళతోనే తొక్కి కుట్టాలి కదా. గమ్ము టిప్పు వెనకట్లేదు. ఈ వీడియో తర్వాత మీరు పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్గా తీసుకోండి, దానికి ఎవరు ఏం చేయలేము. కాకపోతే నాకు అనిపించిన ఆలోచన నేను చెప్తున్నా. అంటే నాకు వచ్చిన కామెంట్లకి, నాకు వచ్చిన క్వశ్చన్లకి, మా సబ్స్క్రైబర్లకి నేను చెప్తున్నా. వెనకట కాళ్ళతో తొక్కామని చెప్పి ఈరోజు కూడా కాళ్ళతో తొక్కుతున్నామా? లేదు కదా. మోటార్లకు అలవాటు పడిపోయాం. ఆ మోటార్లో కూడా ఇప్పుడు పెద్ద మిషన్లు వచ్చినాయి, పెద్ద మిషన్లకు అలవాటు పడిపోయాం. ఈ మిషన్ ఇంతకుముందు చూడాలంటే పెద్ద పెద్ద షాపులలో చూసేదాన్ని నేను, ఇప్పుడు మా ఇంట్లోనే చూస్తున్నా. మరి ఇంత మారినప్పుడు వెనకట గమ్ముతో అంటించే ఏమి లేకపోతే ఇప్పుడు కూడా అంటించొద్దని ఏమన్నా రూల్ ఉందా? లేదు కదా. మన ఇష్టం, మన కస్టమర్ల ఇష్టం. గమ్ము అంటించటం నేర్చుకోండి. అది ఎలా ఎడ్జెస్లో పెట్టాలి, మనం కుట్టు ఎక్కడి వరకు వేస్తున్నాం, అది గమ్ము ఎక్కడ అడ్జస్ట్లో పెడితే కుట్లలోకి వెళ్ళిపోతుంది. పైకి కనపడేటట్టు పెట్టద్దు. పైకి కనపడేటట్టు పెడితే అది చుక్కలు చుక్కలుగా ఒక వాటర్ మార్క్ లాగా పడిపోతుందండి. అట్లా పెడితే కస్టమర్ ఏమంటారంటే ఈ మరకలేంది అని అడుగుతారు. అదే అడ్జస్ట్లో డ్రాపులు డ్రాపులు పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి, మనం హాఫ్ ఇంచ్ అలా కుట్లోకి వెళ్ళిపోతుంది కదా, అందులో వెళ్ళిపోయిద్ది. వాష్ చేసినా కూడా గమ్ అనేది ఊడిపోతుంది. దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదండి.
గమ్ము వల్ల యూజ్ ఏంటిదంటే 2 జాకెట్లు కుట్టుకునే ప్లేస్లో 4 జాకెట్లు ఈజీగా కుట్టుకోవచ్చండి. అది కూడా మనకు ఒక ప్రిపరేషన్. ఇంట్లో పనులు, కటింగ్ పెట్టుకున్నామా వెంటనే ఈ గమ్ము టిప్ అనేది దేనికి యూస్ అయ్యిద్ది అంటే చేతి పని జాకెట్లకి యూజ్ అయ్యిద్ది, పైపింగ్ జాకెట్లకి యూజ్ అయ్యిద్ది. ఏమన్నా నెక్కులు తిప్పేయడాలు, ఏమన్నా లేసులు అటాచ్ చేయటాలు అలాంటి వాటికైతే గమ్ టిప్పు పనికిరాదండి. కానీ హెమ్మింగ్కి పైపింగ్కి బాగా యూజ్ అయ్యిద్ది. పైపింగ్ బ్లౌజ్ కూడా చాలా తొందరగా కుట్టేస్తాము. 2 బ్లౌజులు, 2 లైనింగ్ బ్లౌజులు కుట్టుకునే ప్లేస్లో 4 బ్లౌజులు కుడతామండి. మనకు బాడీ మీద వెయిట్ పడదు, ఈ కరెంట్ ఎఫెక్ట్ ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఆ వర్క్ అనేది అంత కింద జరిగిపోతుంది. కటింగ్ ఏ విధంగా మనం కింద కూర్చొని కటింగ్ అనేది చేసుకుంటామో ఈ గమ్ముతో అంటించుకోవటం కూడా అదే ప్లేస్లో కూర్చొని బ్లౌజ్ అంతా అంటించుకుంటాం. ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేస్తాం. ఈ లోపు ఏమైనా వర్క్ ఉంటే చేసుకుంటాం, అవి ఆరిపోతాయి చక్కగా. ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకుంటాం. ఒక 4 బ్లౌజులు అంటించుకున్నామండి. ఆ 4 బ్లౌజులు ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకొని గమ్ముతోటి జాయింట్ చేసుకొని మిషన్ ఎక్కేసాం. మీరు చూడండి, అర్ధ గంటకు ఒక బ్లౌజ్ అడగకపోతే నన్ను అడగండి. ఇప్పుడు మిషన్ మీద అర్ధ గంటకు ఒక బ్లౌజ్ అంటే గమ్ముతో జాయింట్ చేసి అర్ధ గంటకు ఒక బ్లౌజ్ అంటే 4 బ్లౌజులు వచ్చి 2 గంటలు. మా అయితే ఇంకొక అరగంట వేసుకోండి, 2.5 గంటలు ఫినిష్. అట్లా కాకుండా మిషన్ మీదే కుట్లు వేసుకుంటా కుట్టామండి, ఒక 5 నుంచి 6 గంటలు కూర్చుంటాం. ఎంత కరెంటు, ఎంత వేడి, అది ఎఫెక్ట్ కాదా? అది కూడా ఎఫెక్టే కదా. అనుకుంటే అన్ని ప్రమాదాలే ఉంటాయి. ఏ పని చేసినా అడుగు అడుగున అన్ని మనం వెతికితే అన్ని ప్రమాదాలే కనపడతాయి. అట్లా అని చెప్పి ఆగిపోలేం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మిషన్ కుడితేనే గడవని పరిస్థితి, కుట్టక ఏం చేస్తున్నాం? మిషన్ కుడితే లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా ఉన్నాయండి. అనారోగ్యం వస్తుంది. అనారోగ్యం వచ్చి బాగా ఎఫెక్ట్ అయిన రోజు నేను అసలు లేవలేను, పడుకొనే ఉంటా. ఆ రోజు రెస్ట్ తీసుకుంటా. మజ్జిగ నీళ్లు, మజ్జిగ నీళ్లు, దీని మీదే ఉంటది నా బతుకంతా. అన్నం కూడా తినకుండా మళ్ళీ కవర్ అయినాక మళ్ళీ ఇక్కడికే కదా వస్తున్నాం. దానివల్ల నష్టం జరుగుతుందని ఆగిపోవట్లేదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే అది కుట్టుకుంటే 10 రూపాయలు వస్తాయి, కుటుంబాన్ని నడిపించుకోవచ్చు అనే ఆశ. దీన్ని బట్టి గమ్ము టిప్పు యూజ్ చేసుకోండి, చక్కగా నేర్చుకోండి. వెనకటి పద్ధతులే పాటించాలన్నది ఏమీ లేదు. కొత్తగా ఏ టెక్నాలజీ వస్తే అదే వాడుతున్నాం కాబట్టి కొత్తగా వచ్చిన ఏ టిప్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మిషన్ మీద అంటే నచ్చిన వాళ్ళు మాత్రమే మిషన్ మీద జాయింట్ వేసుకునే ఓపిక ఉంటే వేసుకోండి, గమ్ముతోటి జాయింట్ చేసుకోవాలంటే చేసుకోండి. గమ్ము టిప్పు వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి కానీ నష్టాలు అయితే ఏం లేవు. బండలు అతుకుతుంది, గీకి కడగాల, రుద్ది కడగాల అన్నది ఏం లేదండి, ఉట్టిగానే పోయిద్ది. దానివల్ల ఇబ్బంది అయితే ఏం లేదు. అది అసలు పాని మొండి మురికి అయితే ఏం కాదండి, పోతుంది. రుద్ది కడిగే తుడిచేస్తే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజులు తొందరగా అవ్వాలంటే మంచి బెస్ట్ టిప్స్ చెప్పానని నేను అనుకుంటున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.